Hi everyone, వారాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వెళ్దాం. భారతీయ ధర్మం ప్రకారం ఒక రోజు అనేది సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. మర్నాడు ఉదయం సూర్యోదయం అయ్యేదాకా దాన్ని రోజుగా భావిస్తారు. అంతేకాని ఇంగ్లీష్ లెక్క మాదిరి అర్ధరాత్రి 12 గంటలకు రోజు మారటం కాదన్నమాట. అయితే సూర్యోదయం సమయంలో ఏ హోర నడుస్తుందో ఆ హోరకు ప్రాధాన్యత ఉంటుంది. వారాల పేర్లు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. ఉదయం సూర్యోదయం సమయంలో చంద్రహోర నడుస్తూ ఉంటుంది. అందుచేత ఆ రోజుకు చంద్రవారం లేక సోమవారం అని పేరు వచ్చింది. తర్వాత రోజు ఉదయం సూర్యోదయ సమయంలో కుజహోర నడుస్తూ ఉంటుంది. అందుచేత ఆ రోజుకి కుజవారం లేక మంగళవారం అని పేరు వచ్చింది. తర్వాత రోజు ఉదయం సూర్యోదయ సమయంలో బుధహోర నడుస్తూ ఉంటుంది. అందుచేత ఆ రోజుకి బుధవారం అని పేరు వచ్చింది. గురువారం. ఇక గురువారానికి ఒక ప్రత్యేకత ఉంది. గురువారం అన్న పేరులోనే దీని ప్రాధాన్యత ఉంది. గురువు అంటే మార్గమును ప్రబోధించువాడు అని అర్థం. గురువు లేని విద్యను వ్యర్థమని చెబుతూ ఉంటారు. అందుకే ఏ విద్య అయినా గురుముఖంగా నేర్చుకోవాలని సూచిస్తారు. గురువారం రోజు ఉదయం సూర్యోదయ సమయంలో గురుహోర నడుస్తూ ఉంటుంది. అందుచేత ఆ రోజుకి గురువారం అని పేరు వచ్చిందన్నమాట. తర్వాత రోజు ఉదయం సూర్యోదయ సమయంలో శుక్రహోర నడుస్తూ ఉంటుంది. అందుచేత ఆ రోజుకి శుక్రవారం అని పేరు వచ్చింది. తర్వాత రోజు ఉదయం సూర్యోదయ సమయంలో శనిహోర నడుస్తూ ఉంటుంది. అందుచేత ఆ రోజుకి శనివారం అని పేరు వచ్చింది. తర్వాత రోజు ఉదయం సూర్యోదయ సమయంలో రవిహోర నడుస్తూ ఉంటుంది. అందుచేత ఆ రోజుకి రవివారం లేక ఆదివారం అని పేరు వచ్చింది. ఈ విధంగా ఆయా రోజులకు గ్రహాల పేరు మీదుగా ఏర్పడ్డాయి. దీని వెనుక భావం నుంచి కూడా చెప్పవచ్చు. అంటే ఆయా రోజుల పేర్లను బట్టి, హోరా సమయాల పేర్లను బట్టి నిర్దేశించవచ్చు. ఇది మన సనాతన భారతీయ జ్యోతిష్య శాస్త్ర విశ్లేషణ. Thank you for watching.